హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. నేను ఇప్పుడు ఇప్ప పువ్వు చూపెట్టబోతున్నా ఫ్రెండ్స్. ఇది ఇప్ప పువ్వు చెట్లు ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి అయితే బాగా కాస్తాయి, కానీ దీంట్లో ఇప్ప కాయ కూడా నూనె చేసేస్తారు, ఇప్ప పువ్వు నూనె. ఇప్ప పువ్వు నేను ఇప్పుడు తింటున్నా చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్ప పువ్వుని తిన్నది కదా, బాగుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవి బాగా రాలినాక పండుగ ఉంటాయి కాబట్టి రాలినాక ఈ ఎండబెట్టి ఇట్లా ఎంపుకొని తింటారు. ఉలవలేసి ఉడకబెట్టి ఇవి అవి కలిపి తింటారు. దీంట్లో చారు వండుతారు. ఎందుకంటే ఎన్ని విటమిన్స్ ఉన్నాయో దీనికి, దీనివల్ల ఎంత లాభం ఉందో తెలుస్తుంది. ఎందుకంటే ఈ ఉప్ప చెట్టు ఎక్కడో ఒక్కాడ ఉంటుంది, కానీ మేమైతే చిన్నప్పుడు బాగా ఏరేది ఈ కాయలు.
మాకెళ్ళి లేవు.
మాకెళ్ళి ఇప్పుడు లేవు, కానీ అడవిలో ఉంటాయి. ఇది మా చెల్లె తెచ్చింది, ఇంతకైతే అది చెప్పలేదు. అందుకే పెడుతున్నా ఇప్ప పువ్వు. మా చెల్లె పడుకొని వచ్చింది, అద్దరు నుండి పడుకొని వచ్చింది. బాయ్.